తమ్ముడు ఈడోటి అడుగుతున్నాడు, మీ సార్ వచ్చింది ఆల్రెడీ.
సాధయామి సాధయామి. ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయా.
లోపల పోయిన గుడి కాదు.
అయ్యా.
కానీ చెప్పినారు ఇన్స్ట్రక్షన్స్. సార్ సార్ కొద్దిగా అడ్జస్ట్ చేయండి, లేకపోతే కష్టమైపోతుంది.
ధర్మపురి మేజర్ గ్రామ
ధర్మపురి క్షేత్రం పూర్తి స్థాయిలో అభివృద్ధి.
అసలు మనం చేసే పనులు ఎట్లా అయితే సరే ఎట్లా కనబడతాయి అని చూపించడానికి ఫోటోలు కూడా తీసి పెట్టారు. అది మీరు నిజంగా రేపు చూడబోతున్నారు. అందుకనే ఇలాంటి మంచి పనులు జరిగేటప్పుడు.
నేను ఎందుకో మన మన వాళ్ళ ఇంటికి ఉండే వాళ్ళ ఇంటికి వస్తుంటే చూస్తే ఎక్కడ చూసినా చాలా దారుణంగా ఉన్నది, అసలు మనుషులు నిలబడేటట్టు లేదు. చూస్తే
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చైర్మన్ గారు గౌరవ చీఫ్ విప్ గారిని సన్మానిస్తారు.
మీరు
సర్పంచ్ గారిని.
రాండమ్మా. మరి మన గౌరవ మంత్రివర్యులు కేటీ రామారావు గారు మరి ఈ యొక్క గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా మార్చడంలో వారి సంపూర్ణమైనటువంటి సహకారం అందించడంతో పాటు మరి పట్టణ అభివృద్ధి కోసం ఇరవై ఐదు కోట్ల రూపాయలను కూడా కేటాయించడం అనేటువంటిది చాలా సందర్భ సంతోషం. ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్స్ కానీ, ఈ గ్రామ సుందరీకరణ కానీ, ఇతర అన్ని విషయాలను కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవడం కోసం ప్రభుత్వం మరి ఇప్పటికే టెంపుల్లను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు యాదాద్రి కానీ, భద్రాచలం కానీ, వేములవాడ కానీ, బాసర కానీ, కాళేశ్వరం కానీ, ధర్మపురి క్షేత్రాలను కూడా అభివృద్ధి చేయడం కోసం ప్రత్యేకంగా మరి బడ్జెట్లోనే ఫండ్ కేటాయించి వందలాది కోట్లతో మరి ఈ టెంపుల్ యొక్క అభివృద్ధిని చేయడం జరుగుతూ ఉంది. ఇదొక కొత్త విధానం. గతంలో టెంపుల్ల వచ్చేటువంటి ఆదాయంతో ఆ టెంపుల్ అభివృద్ధి జరిగేది తప్ప గవర్నమెంట్ నుంచి ఒక డబ్బులు కూడా పెట్టినటువంటి దాఖలాలు లేవు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారి మరి పని విధానంలో భాగంగా టెంపుల్స్ కావచ్చు, అదేవిధంగా ప్రాంతాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, అన్ని రంగాలను కూడా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మరి ముందుకు పోతున్నటువంటి తరుణంలో మన గ్రామం ఏదైతే ధర్మపురి పట్టణాన్ని కూడా గొప్పగా అభివృద్ధి చేయడం కోసం నిధులు కేటా కేటాయించడంతో పాటు ఆనాడు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రిగా మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. మరి పట్టణ ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా తారక రామారావు గారికి మరి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత. అదేవిధంగా ఈరోజు మన ధర్మపురి నియోజకవర్గంలో కూడా దాదాపుగా ఇరవై నాలుగు కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిల్లాలో అరవై కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో నాలుగు వేల ఐదు వందల పైచిలుకు గ్రామ పంచాయతీలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంతో పరిపాలనా సౌ సౌలభ్యం ఏర్పడుతూ ప్రజలకు మరింత చేరువగా ప్రభుత్వ పాలన అందేందుకు ప్రయత్నంలో భాగంగానే ఇటు జిల్లాలు కావచ్చు, రెవెన్యూ డివిజన్లు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, కొత్త గ్రామ పంచాయతీలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడంలో భాగమే ఇది మన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ముందు చూపు. తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత గొప్పగా తీర్చిదిద్దాలనేటువంటి, అన్ని రంగాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఆకాంక్షలో భాగంగానే మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మన కొత్త మున్సిపాలిటీని ఏర్పాటు చేసుకొని బాధ్యతలు తీసుకోవడం చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది.